చాలా సంతోషం. ఈరోజు మైనింగ్ మినిస్ట్రీ ద్వారా డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ వర్క్షాప్ ఆజ్ ఢిల్లీలో ఏర్పాటు చేశాము. ఈ యొక్క వర్క్షాప్లో అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి DMF యాక్టివిటీ, మైనింగ్ యాక్టివిటీ ఉన్నటువంటి కలెక్టర్లను కూడా ఆహ్వానించాము. తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా చాలామంది కలెక్టర్స్ ఇక్కడికి రావడం జరిగింది. ఇతర నోడల్ ఆఫీసర్స్ కూడా వచ్చారు. స్టేట్ మైనింగ్ సెక్రటరీస్ లేకపోతే మైనింగ్ ఆఫీసర్స్ కూడా వచ్చారు. ఈ రకంగా అన్ని రాష్ట్రాల నుంచి కూడా పిలిపించి ఈరోజు మేము వారితో అనేక విషయాలు చర్చిస్తున్నాము. ఎందుకంటే ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మైనింగ్ ఎఫెక్టెడ్ ఏరియా ప్రజలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి మరి అక్కడ పర్యావరణ సమస్యలు కావచ్చు, లేకపోతే భూమి కోల్పోయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజల వికాసానికి సంబంధించి, లేకపోతే ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కావచ్చు, లేకపోతే అక్కడ గ్రీనరీ పెంచే విషయంలో కావచ్చు, ఇలాంటి విషయాల పట్ల DMF ద్వారా వసూలయ్యేటువంటి డబ్బు ఈరోజు ఆయా ప్రాంతాలలోనే ఖర్చు పెట్టే విధంగా, ఎఫెక్టెడ్ ఏరియాలను ఖర్చు పెట్టే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకే ఈరోజు మరి జిల్లా కలెక్టర్స్ని DMF ఖర్చు పెట్టడం కోసం చైర్మన్గా జిల్లా లెవెల్లో నియమించాము. చాలా సంతోషము. తెలంగాణలో మరి గత 3 రోజుల క్రితం వరకు కూడా మంత్రులు చైర్మన్గా ఉండేవాళ్ళు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి జిల్లా కలెక్టర్స్ను చైర్మన్గా చేస్తూ నేను ఆదేశాలు ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే జిల్లా కలెక్టర్స్ ఉన్నారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో DMF ఫండ్ కూడా బాగా కలెక్ట్ అవుతుంది. సుమారు 6,000 కోట్లు తెలంగాణ రాష్ట్రంలో మరి DMF ఫండ్ ఇప్పటి వరకు కలెక్ట్ అయింది. ఆంధ్రప్రదేశ్లో కూడా సుమారు 3,000 పైచిలకు అక్కడ కూడా DMF ఫండ్ ఉంది. రానున్న రోజుల్లో డిఎంఎఫ్ను పూర్తిగా స్ట్రెంథెన్ చేసి రావాల్సినటువంటి ఫండ్ను ప్రాపర్గా కలెక్ట్ చేసి ఈ యొక్క బాధిత ప్రాంతాలలో, ఎఫెక్టెడ్ ఏరియాలో, మైనింగ్ ఎఫెక్టెడ్ ఏరియాలో మైనింగ్ బాధిత ప్రజల సంక్షేమం కోసం వాళ్ళ యొక్క ఉపాధి అవకాశాలు మెరుగుపరచడం కోసం ఖర్చు చేయబోతున్నాం. ఇది చాలా సంతోషకరమైన అంశం మనం చేస్తాం.
అంటే రాజకీయ జోక్యం తగ్గించేందుకు కలెక్టర్లకి ఇందులో భాగస్వామ్యం కల్పించారు.
డెఫినెట్గా రాజకీయ అంటే ఎమ్మెల్యేల, ఎంపీలను భాగస్వాములు చేస్తాము. బట్ అల్టిమేట్గా కలెక్టర్ రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేసి, ఎందుకంటే కలెక్టర్ ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో వారే కీలక పాత్ర పోషిస్తారు కాబట్టి వారు చైర్మన్గా ఉంటే మరి మరింతగా ఈ యొక్క ఎఫెక్టెడ్గా ఈ ఖర్చు అవుతుంది అనేటువంటి లక్ష్యంతో కలెక్టర్లని చైర్మన్గా చేశాం.
సార్, ఈ DMF ఫండ్ పర్సంటేజ్ ఏమైనా పెంచే అవకాశం ఉందా?
ఇప్పుడు ఫ్యూచర్లో చూస్తాము. ఎందుకంటే రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క భారత ప్రభుత్వం ట్రాన్స్పరెన్సీ, పారదర్శక విధానం రావడంతో ఈరోజు ప్రతి ఒక్క నయా పైసా కూడా మైనింగ్ వస్తున్న నయా పైసా అకౌంటబిలిటీ అవుతుంది. గతంలో అకౌంటబిలిటీ అయ్యేది కాదు, లెక్కలు ఉండేది కాదు, ఇల్లీగల్గా చాలా పెద్ద ఎత్తున మైనింగ్ జరిగేది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ లేకపోతే DMF కానీ నిధులు వచ్చేవి కావు. ఈరోజు మేము మోడీ గారు తీసుకున్నటువంటి చర్యల కారణంగా మరి ఈరోజు ఈ యొక్క మైనింగ్ సెక్టార్ ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. ఆదాయాలు పెరిగినప్పుడు DMF కూడా నిధులు పెరుగుతాయి. కాబట్టి రానున్న రోజుల్లో కూడా దాని మీద దృష్టిని కేంద్రీకరిస్తున్నాం.